జన సైనికుల ఆగ్రహాన్ని, జన సైనికుల నిరసనైనా ఒక రకంగా అడ్డుకట్ట వేసే ప్రయత్నం Pawan కళ్యాణ్ గారు చేస్తే ఫలిస్తుందేమో కానీ, తమ్ముళ్ళు ఆగ్రహిస్తే, తమ్ముళ్ళు నిరసన వ్యక్తం చేస్తే, తెలుగు తమ్ముళ్ళు రోడ్డు ఎక్కితే బాబు గారు చెప్పిన ఒక్కొక్కసారి అక్కడ మాట వినరు. ఎందుకంటే తమ అభ్యర్థికి ఓటు ఖచ్చితంగా తమ అభ్యర్థి ఓటు బ్యాంకు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది ఒక కీలక అంశం ఇటువంటి వ్యతిరేకత వల్ల. అదే నేపథ్యంలో తమ నాయకుడికి సీటు లేదు, ఇచ్చిన సీటుని కూడా వెనక్కి లాక్కుంటున్నారు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు తమ్ముళ్ళు జీర్ణించుకోలేని అంశం. దాని నుంచి బయటపడడం చాలా కష్టం. చాలామంది నిరాశతో ఇప్పుడు మాట్లాడుతున్న మాట అదే, ఇలా సీట్లు మార్చుకుంటూ పోతే ఇంకా రేపొద్దున్న అధికారం తీసుకెళ్లి వైసీపీ కట్టబెట్టడమే తప్ప తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ఉద్దేశం అయితే కనిపించట్లేదు. అందుకే ఇలా పొత్తులు పెట్టుకుని ఉన్న సీట్లను త్యాగాలు చేసుకుంటూ భయం భయంతో ముందుకు వెళ్తే రేపొద్దున్న గెలిచేది వైసీపీనే కాదు కానీ టీడీపీ కాదు అనేది ఆ పార్టీ నాయకులే ఇప్పుడు ఓపెన్గా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ఆ ఫోన్ కాల్స్ అయితే అన్ని లీక్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే అంత నిరాశ చెందుతున్నారు. ఇంకా ఒక రకంగా క్యాడర్లో నిరాశ కనుక వచ్చేస్తే, క్యాడర్లో ఒక నిస్తేజం కనుక ఏర్పడితే ఇంకా రాజకీయ పార్టీ ఎలా నెగ్గుకు రాగలుగుతుంది, ఎలా గెలుస్తుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కడైతే పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ సీట్లు మారుతున్నాయో, ప్రకటించిన అభ్యర్థులను మళ్ళీ మారుస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో పరిస్థితి ఇలాగే ఉంది.